అన్నా అంటే గుర్తొచ్చే పేరు, పేదోడి కంచంలో అన్నం అయ్యారు. తేనెదరాసపు పసిపాపే మీరు.
నామినేషన్ ప్రక్రియ మొదలైంది. మరి ప్రజలు కూడా వేలాదిగా తెలుగుదేశం పార్టీ, bjp, జనసేన అందరూ కూడా కార్యకర్తలు, నాయకులు, మహిళలు అందరూ కూడా మరి తెలుగుదేశం పార్టీ ఆఫీసు గుంటూరు రోడ్డు రంగాబొమ్మ దగ్గర అందరూ కూడా గుమిగూడి ఉన్నారు. వాళ్ళ ప్రజలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఉండి నామినేషన్ వేయడానికి వాళ్ళ అభ్యర్థిని మరి దగ్గరుండి సాధారణంగా మరి దీవెనలతో తీసుకెళ్తూ ఉన్నారు. మరి వాళ్ళ కార్యక్రమం అనేది చాలా సంతోషంగా ఒక పండుగ వాతావరణంలో ఉంది కాబట్టి bjp, జనసేన, tdp ముగ్గురు కలిసి ఉమ్మడి అభ్యర్థి అయిన నేను మరి నామినేషన్ వేయడానికి ముందుకెళ్తున్నాను. మరి ప్రజల అండదండలతోటి, ప్రజల సహకారంతో, వాళ్ళ అభిమానంతో నేను నామినేషన్ 11 తర్వాత ఆర్డీఓ ఆఫీస్ కి నామినేషన్ వేయడానికి ముందుకెళ్తున్నాను. అదేవిధంగా ఎంపీ గారు శ్రీకృష్ణ దేవరాయలు గారు కలెక్టరేట్ లో నామినేషన్ వేసి వచ్చి మరి ర్యాలీలో జాయిన్ అవుతారు. ఎంపీ శ్రీకృష్ణ దేవరాయలు గారు, అదేవిధంగా ఉమ్మడి అభ్యర్థి అరవింద్ బాబు కూడా ఇద్దరం కలిసి మరి ఆర్డీఓ ఆఫీస్ కి నామినేషన్ దాఖలు చేయడానికి మరి వేల మంది ప్రజలతో మేము ముందుకెళ్తున్నాము. ఇవాళ ఈ ప్రభంజనాన్ని చూస్తుంటే నిజంగా రాష్ట్రంలో పెనుమార్పు కనపడుతుంది. ఈ పెనుమార్పు వల్ల తప్పనిసరి రాబోయే కాలంలో ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి నారా chandrababu నాయుడు గారు, pawankalyan గారు, అదేవిధంగా మోడీ గారి సహకారంతో రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి మేము అందరం కూడా ముందుకు వస్తామని చెప్పి తెలియజేస్తూ మరి ఇక్కడున్న నాయకులు, ప్రజలందరూ కూడా దీవెనలు అందజేస్తున్నారు.
రోజు సైకం రామాంజనేయ రెడ్డి గారు, అదేవిధంగా సైకం లక్ష్మీరెడ్డి గారు అరవింద్ బాబు గారి నామినేషన్ రోజున తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. వాళ్ళందరికీ స్వాగతం పలుకుతా ఉన్నాం. ఈ రోజు అరవింద్ బాబు గారి నామినేషన్ రోజే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి పతనం స్టార్ట్ అయింది. గుర్తుపెట్టుకో గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, నీ ఓటమి ఈ రోజు నుంచి ప్రారంభమైంది. 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరితో పల్నాడు ముఖద్వారం అయిన నరసరావుపేట గడ్డ మీద తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తున్నాం. అరవింద్ బాబు గారిని అసెంబ్లీ తీసుకెళ్తున్నాం. గుర్తుపెట్టుకో గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, నీ పతనం ఈ రోజుతో స్టార్ట్ అయింది. ఆయన నామినేషన్ రోజే నీ పతనం స్టార్ట్ అయింది, గుర్తుపెట్టుకో. దేఖ్లేంగే ఎలక్షన్ లో దేఖ్లేంగే.